ఈ శారీస్ కేవలం మూడు వందల ముప్పై మూడు రూపాయలు మాత్రమే. అవునండి, సండే స్పెషల్ లో ఈ శారీస్ ని మూడు వందల ముప్పై మూడు రూపాయలకే ఇస్తున్నాం.
ఈ శారీస్ బయట మార్కెట్ లో చూసుకున్నట్టయితే నాలుగు వందల నుంచి ఐదు వందలు ఉంటుందండి. కానీ మన వేములవాడ విశాల షాపింగ్ మాల్ ఓన్లీ Sunday offer లో భాగంగా కేవలం అంటే కేవలం మూడు వందల ముప్పై మూడు రూపాయలకే ఇచ్చేస్తున్నాం.
చాలు చాలు చాలు, ఈ మాత్రం చాలు, పదండి.
ఈ శారీస్ లో మనకు మంచి మంచి కలర్స్ ఉన్నాయండి, మంచి మంచి డిజైన్స్ ఉన్నాయండి.
ఈ శారీ డిజైన్ చూసుకున్నట్టయితే శారీ మొత్తం ఆల్ ఓవర్ జరీ డిజైన్ వచ్చింది. అలాగే మనకి బార్డర్ చూసుకున్నట్టయితే మంచి కాంట్రాస్ట్ బార్డర్ వచ్చింది. అలాగే బ్లౌజ్ చూసుకున్నట్టయితే మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చిందండి.
ఒక్కసారి ఈ శారీస్ లో కలర్స్ చూడండి, చాలా బాగున్నాయండి కలర్స్ అయితే.
అక్క, ఈ శారీస్ ని అస్సలు మిస్ అవ్వకండి. కేవలం అంటే కేవలం మూడు వందల ముప్పై మూడు రూపాయలు మాత్రమే. అది కూడా రేపు సండే ఒక రోజు మాత్రమే.
ఈ సండే మూడు వందల ముప్పై మూడు రూపాయల ఆఫర్ అయితే అస్సలు మిస్ అవ్వకండి. చాలా కలర్స్ ఉన్నాయండి, మామూలుగా లేవు కలర్స్ అయితే.
రండి, ఈ శారీస్ ని అస్సలు మిస్ అవ్వకండి. చాలా అంటే చాలా బాగున్నాయి.
రేటు గుర్తుందిగా, మూడు వందల ముప్పై మూడు రూపాయలు మాత్రమే.
ఏం చెప్పగలను ఇంతకన్నా?
అక్క, విచ్చేయండి మన వేములవాడ విశాల షాపింగ్ మాల్ కి.